నమస్తే, welcome to HBN TV. ఖమ్మం జిల్లాలో గురువారం చోటు చేసుకున్న ఈ ఘటనపై కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మధిర మండలం నిదానపురం గ్రామానికి చెందిన షేక్ బాజీ ఇంటర్ వరకు చదివి మెకానిక్ పని నేర్చుకున్నాడు. సూర్యాపేటకు చెందిన మౌలిక అలియాస్ ఫెజ్రాతో ఫోన్లో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమకు దారితీసింది. ఎంటెక్ వరకు చదువుకున్న ఆ యువతి పెద్దలను ఎదిరించి 6 ఏళ్ల క్రితం బాజీని వివాహం చేసుకుంది. పెళ్ళయ్యాక ఖమ్మంలో కాపురం పెట్టారు. అన్యోన్యంగా ఉండే దంపతులకు ఇద్దరు కుమార్తెలు మెహక్, మెసరుల్ ఉన్నారు. మెకానిక్గా పనిచేసే బాజీ ద్విచక్ర వాహనాల దొంగతనం, చైన్ స్నాచింగ్ కేసుల్లో నిందితుడు. గతంలో కొన్నిసార్లు విచారణ ఖైదీగా జైలుకు వెళ్లి వచ్చాడు. 5 నెలల క్రితం సొంత ఊరికి కాపురం మార్చాడు. ఈ క్రమంలో పాత కేసులకు సంబంధించి బుధవారం సాయంత్రం ఇద్దరు పోలీసులు బాజీని తీసుకువెళ్లారు. అతను అపహరించిన ఫోన్ కొన్న వ్యక్తిని తీసుకువెళ్లేందుకు గురువారం ఉదయం మరోసారి వచ్చిన పోలీసులు బాజీ ఇంటిని తనిఖీ చేశారు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం.
బాజీ భార్య లేదా తండ్రి ఖమ్మం రావాలని సూచించారు.
YCP social media activist Varra Ravinder రెడ్డికి న్యాయమూర్తి 14 రోజుల రిమాండ్ విధించారు.
ఖమ్మం బయలుదేరేందుకు బాజీ తండ్రి గఫూర్ సిద్ధమవుతున్నారు.
కూటమి నేతలపై సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెట్టారన్న ఆరోపణలపై రవీంద్రారెడ్డితో పాటు సుబ్బారెడ్డి, ఉదయ్ అనే నిందితులను నిన్న పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే.
ఈ క్రమంలో అద్దె ఇంట్లో ఉంటున్న మౌలిక ఇద్దరు కుమార్తెలతో ఇంటి రేకుల కడ్డీలకు ఉరివేసుకొని ఉండడాన్ని చూసి నిర్ఘాంతపోయారు.
అయితే ఈ నిందితులను ఉదయం 5 గంటలకు న్యాయమూర్తి ఎదుట పోలీసులు హాజరుపరిచారు.
పోలీసులు ఘటనా స్థలాన్ని సందర్శించి కుటుంబ సభ్యుల నుంచి వివరాలు సేకరించారు.
విచారణ అనంతరం రవీంద్రారెడ్డికి న్యాయమూర్తి 14 రోజుల రిమాండ్ను విధించారు.
బాజీపై గతంలో కేసులున్న మాట వాస్తవమే. ఇప్పుడు సొంత ఊరిలోనే ఉంటూ పని చేసుకుంటున్నాడు. అవమాన భారంతోనే నా కోడలు ఈ దారుణానికి ఒడిగట్టింది అని బాజీ తండ్రి గఫూర్ ఆవేదనగా చెప్పారు.